Station Ghanpur నియోజకవర్గ కేంద్రంలోని ప్రభుత్వ ఏరియా ఆసుపత్రిని, పిహెచ్సి ఆసుపత్రిని స్థానిక ఎమ్మెల్యే కడియం శ్రీహరి ఆకస్మిక తనిఖీ చేశారు. తనిఖీ చేసిన సమయంలో ఆసుపత్రిలో 8 మంది వైద్యులకు 5గురు వైద్యులు విధులలో లేకపోవడంతో వెంటనే డ్యూటీ రిజిస్టర్ పరిశీలించిన ఎమ్మెల్యే వైద్యులపై ఆగ్రహం వ్యక్తం చేశారు. లీవ్ పెట్టకుండా ఎందుకు విధులకు హాజరు కాలేదని వైద్యులను ప్రశ్నించారు. వెంటనే జనగామ జిల్లా కలెక్టర్కి ఫోన్ చేసి విధులకు హాజరు కాని వైద్యులపై శాఖాపరమైన చర్యలు తీసుకోవాలని ఆదేశించారు. నిరుపేద ప్రజలకు వైద్య సేవలు అందించాల్సిన వైద్యులు విధుల పట్ల నిర్లక్ష్యం వహిస్తే సహించేది లేదని స్పష్టం చేశారు. స్టేషన్ గన్పూర్ ప్రభుత్వ ఆసుపత్రిలో ఇప్పటికే డయాలసిస్ సెంటర్ మంజూరు అయిందని తెలిపారు. అలాగే ప్రసూతి మహిళలకు ప్రత్యేక వార్డు ఏర్పాటు చేయాల్సి ఉందని, 100 పడకల ఆసుపత్రిగా అభివృద్ధి చేసుకోవాల్సిన అవసరం ఉందని తెలిపారు. త్వరలోనే ఆసుపత్రిలో మౌలిక వసతులను కల్పించడంతో పాటు ఆసుపత్రిని అన్ని విధాలా అభివృద్ధి చేస్తామని వెల్లడించారు.
తర్వాత మీరు లేనప్పుడు మీ యాబ్సెన్స్ ఇన్ఛార్జ్ ఎవరు ఉంటారు ఇక్కడ? అట్లనే కాదు కదా, నువ్వు ఎవరికైనా అసైన్ చేయాలి కదా నీ యాబ్సెన్స్లో. అంటే ఒకటి తమాషా చేస్తున్నారా అంతా? ఏదో ఒకటి అట్లా వస్తున్నాం పోతున్నాం అని. మీ లీవ్ లెటర్ లేదు, మీ సంతకం లేదు, మీ కనీసం మీ ఈరోజు మీ పేరుకి వ్యతిరేకంగా ఎల్లని పెట్టలేదు.
ఇది
ఏంటి తర్వాత వచ్చి సంతకాలు పెడుతున్నామని? Then what? Where is your leave letter? No, you have to send your leave letter, no? You have to send your leave letter. Where is your leave letter?
Cut చేస్తాను.
Why can't action be taken against you? Collector.